Hi friends, welcome to my channel nature with Siri. ఈరోజు మనం గన్నేరు చెట్టు గురించి చెప్పబోతున్నాను అనమాట. ఈ గన్నేరు చెట్టును గన్నేరు లేదా కనేరు అని కూడా అంటారు. గన్నేరు ఎప్పటికీ పచ్చగా ఉండే పొద లేదా చిన్న చెట్టుగా ఎప్పటికీ పచ్చగానే ఉంటుందన్నమాట. ఎండాకాలం అని, చలికాలం అని ఇటువంటి ఏవి సీజన్స్ లేకుండా చాలా పచ్చగా ఉంటుంది. ఈ చెట్టు అనేది చాలా వరకు 6 to 15 అడుగుల ఎత్తు వరకు పెరుగుతూ ఉంటుంది. దీని ఆకులు చాలా పొడవుగా, మందంగా, మెరుపుతో ఉంటాయన్నమాట. ఈ గన్నేరు చెట్లు ఎన్ని రకాలుగా ఉంటాయంటే గులాబీల రంగు, తెలుపు, ఎరుపు, పసుపు రంగుల్లోనూ గుత్తులు గుత్తులుగా పూస్తూ ఉంటాయన్నమాట వీటి పూలు. చూడండి అక్కడ ఎలా ఉన్నాయో పూలు. వేడి వాతావరణాన్ని బాగా తట్టుకుంటాయన్నమాట. ఎంత వేడిగా ఉన్నా కానీ ఈ చెట్టు యొక్క గ్రోత్ అనేది ఆగదు. అదేవిధంగా ఇది అనేది చెట్టు బాగా పెరగాలంటే అప్పుడప్పుడు మనం కత్తిరిస్తూ ఉండడం వలన ఈ చెట్టు ఆకులు అనేవి చాలా పెరిగి చాలా పెద్ద చెట్టు అయ్యి మంచిగా పూలను ఇస్తూ ఉంటుందన్నమాట. తక్కువ నీటితోనే జీవిస్తుందన్నమాట. తక్కువ నీరు ఉన్నప్పటికీ కూడా ఈ చెట్టు అనేది బాగా గ్రో కావడం జరుగుతుంది. ఈ చెట్లను అనేక రకాలుగా ఇంటి దగ్గర చాలామంది పెంచుకుంటారు. పార్కులలో అందుకు షోగా కూడా యూజ్ చేయడం అనేది జరుగుతుంది. దేవునికి ప్రతిరోజు ఈ పూలు పెట్టడం వల్ల చాలా మంచి జరుగుతుందన్నమాట. గన్నేరు మొక్కల్లో అన్ని భాగాలు అనేవి విషపూరితమైనవి. ఇవి పూలు అవన్నీ అలంకరణ కోసం బాగుంటుంది కానీ చాలా విషపూరితమైనటువంటి అన్నమాట. ప్రతీది కాండము, చెట్టు, ఆకులు ప్రతీది అన్నమాట. వీటిని జంతువులకు, పిల్లలకు ఎవ్వరికి వీటిని తాకకూడదు. మనం తాకిన వెంటనే హ్యాండ్ వాష్ చేపించడం అనేది చాలా మంచిది అనమాట. వీటి వలన చాలా అనర్థాలు అనేది జరుగుతాయి అన్నమాట. పిల్లలు హ్యాండ్స్ ఫర్ సపోజ్ వాటిని టచ్ చేసి నోట్లో పెట్టుకోవడం వలన చాలా ఇబ్బందులు అనేవి పొందుతారన్నమాట. కాబట్టి పిల్లలను ఈ చెట్టుకు కొంచెం దూరంగా ఉంచడం అనేది మంచిది. ఒకవేళ మనం దేవునికి ఈ చెట్ల పూలను పెట్టి కొద్దిసేపు ఒక 2 అవర్స్ తర్వాత అవి వాడిపోతాయి కదా, అప్పుడు వెంటనే మనం తీసేయడం వల్ల చాలా మంచిది. చూడండి చెట్టు ఎంత బాగా గ్రో అవుతుందో, ఎంత పెద్ద పెద్దగా ఉందో. పూలు చూడండి ఎలా వస్తున్నాయి. పింక్వి చాలా బాగుంటాయి. గ్రీన్లో పింక్ కాంబినేషన్ ఎంత బాగుంటుందో చూడండి ఒక్కసారి. ఎంత గ్రోయింగ్. ఇది దాదాపుగా 7 ఉంది అనమాట. 7 అడుగులు వరకు పెరిగిందనమాట. ఇది చాలా బాగున్నది. ఇంటి ముందర ఇలాంటి చెట్టు ఉంటే ఎంత షోగా ఉంటుందో చూడండి. మీరు కూడా ఇలానే పెంచుకొని ఉండండి. నేనైతే ఈ చెట్టు పూలను ప్రతిరోజు పీక్కొని వచ్చి మా దేవుని గదిలో దేవునికి బాగా అలంకరిస్తాను అనమాట. చాలా అందంగా ఉంటుంది చూడడానికి. ఇంకా కార్తీక మాసము, శ్రావణ మాసాలు వచ్చినప్పుడు అయితే ప్రతిరోజు డైలీ ఈ చెట్టుకి పూలను కోసి దేవునికి అలంకరించడం ద్వారా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. నాకైతే పొద్దున్నే పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇలా దేవుడికి పింక్ ఫ్లవర్ పెట్టి పూజ చేయడం వల్ల చాలా మంచిగా చూడండి ఎంత బాగుంటుందో.
ఈ చెట్టు చూడండి ఎంత బాగుంటాయి. ఈ ఆకులను కూడా మంచి డెకరేషన్ పర్పస్గా కార్తీక మాసంలో యూజ్ చేస్తానన్నమాట. నెక్స్ట్ కార్తీక మాసం ఎప్పుడైనా బ్లాగ్స్ చేసేటప్పుడు అప్పుడు ఇంకా అప్లోడ్ చేయడం జరుగుతుందన్నమాట. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి ఇవి. కనీసం దేవునికి పెడితే 2 అవర్స్ ఉన్నా కానీ ఎంత అలంకరణ ఉంటారో ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో. చూడండి ఎంత పెద్ద చెట్టు మా ఇంటి దగ్గర ఎలా ఉన్నదో చూడండి. చాలా హైట్గా ఉండే అలంకరణ. ఈ చెట్టు పూలు ప్రతిరోజు ఎవరో ఒకరు పీక్కొని వెళ్ళడం కూడా జరుగుతుంది అనమాట. చూడండి ఎంత స్కైకి ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందో ఈ చెట్టు. ఇట్లా చెట్లను పొద్దున్నే చూడడం వల్ల చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది మన మైండ్ కూడా. చూడండి లోపల చూడండి, వాటి కొమ్మలు చూడండి ఎలా ఉన్నాయో, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇంత బ్యూటిఫుల్గానే చూడండి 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 చూడండి. అయ్యా చూసిండ్రు, అద్దా ఎంత బాగున్నాయో చూడండి. ఈ గన్నేరు చెట్టు చూడడానికి.
Please like and share and subscribe.